నీవు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన చూస్తాడు. అంతకన్నా ముందు యేసుక్రీస్తు వారు నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన యేసుక్రీస్తు వారు చూస్తాడు. అక్కడ ఉన్న సమాజం కూడా, ఆ మందిరంలో ఉన్న వాళ్ళందరూ కూడా నీ ప్రవర్తన చూస్తారు. అన్నిటికంటే మన ప్రవర్తన ముఖ్యం. అన్నిటికంటే నీ ప్రవర్తన, నా ప్రవర్తన ఎలా ఉంది, ఏ రీతిగా ఉంది, చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. యథార్థము కలిగి మన ప్రవర్తన కలిగి మనం చాలా జాగ్రత్త కలిగి జ్ఞానము కలిగి జీవించాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మందిరం అంటే అది ఆషామాషి మందిరం కాదు, అది దేవుని యొక్క సన్నిధి, అది పరిశుద్ధమైన మందిరం. అది ఆ మందిరానికి వెళ్ళినప్పుడు నీ యొక్క ఆలోచన, నీ చూపు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీవు ఏమి చూస్తానికి వెళ్తున్నావు? దేవుని కొరకు వెళ్తున్నావా?